పశ్చిమ గోదావరి జిల్లా తణుకు ఆంధ్రప్రదేశ్ IT శాఖ మంత్రి నారా లోకేష్ పుట్టినరోజు సందర్భంగా తణుకు పట్టణంలో పదవ వార్డు రామాలయం వద్ద వావిలాల వెంకట రమేష్ సరళాదేవి ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేసి ప్రజలకు వైద్య పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులు పంపిణీ చేస్తారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తణుకు శాసనసభ్యులు ఆరిమిల్లి రాధాకృష్ణ విచ్చేసి ఈ శిబిరాన్ని ప్రారంభించారు. అనంతరం కేక్ కట్ చేసి డాక్టర్ టి బలరాం రెడ్డి ఈ కార్యక్రమంలో పాల్గొని పేషెంట్స్ కి ట్రీట్మెంట్ చేసి వారి మానవత్వాన్ని చాటుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ IT శాఖ మంత్రి నారా లోకేష్ కు శుభాకాంక్షలు తెలుపుతూ పుట్టినరోజు సందర్భంగా ఈ శిబిరాన్ని ఏర్పాటు చేసి ప్రజలకు సేవ చేయాలనే దృక్పథంతో మానవత్వంతో నడుస్తున్న సరళాదేవికి అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలోని బస్వ రామకృష్ణ, మాజీ కౌన్సిలర్ నాయుడు, లావణ్య, తామరాకు సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రాష్ట్ర IT human resource శాఖ మంత్రులు యువనేత నారా లోకేష్ గారి పుట్టినరోజు సందర్భంగా మన తణుకుపట్నంలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకురాలు శ్రీమతి వావిలాల సరళాదేవి గారి ఆధ్వర్యంలో ఈరోజు మెడికల్ క్యాంప్ నిర్వహించి ఇక్కడ మధుమేహ షుగర్ టెస్టుల్ని నిర్వహించడం జరుగుతుంది. ఇటువంటి సేవా కార్యక్రమాలు ఈరోజు నియోజకవర్గ వ్యాప్తంగా అనేక గ్రామాల్లో తెలుగుదేశం పార్టీ శ్రేణులు నిర్వహించడం చాలా సంతోషం, అభినందనీయమని సందర్భంగా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా లోకేష్ గారు యువగళం పాదయాత్ర ద్వారా ఈ రాష్ట్ర ప్రజలతో మమేకమై కూటమి ప్రభుత్వం ఏర్పాటులో కీలకమైనటువంటి పాత్ర పోషించి ఆ రోజు ప్రభుత్వంలో బాధితులుగా ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా ముందుకు వచ్చి దాదాపు మూడు వేల పైచిలుకు కిలోమీటర్ల పాదయాత్రను చేసి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజల బాధలను తెలుసుకుని, వారి సమస్యలను తెలుసుకుని వాటన్నిటికీ కూటమి ప్రభుత్వం ఏ విధంగా పరిష్కరిస్తుందో కూడా స్పష్టమైనటువంటి హామీ ఇచ్చి కూటమి ప్రభుత్వం రావడంలో కీలకమైనటువంటి పాత్ర పోషించినటువంటి వ్యక్తి లోకేష్ గారు. అదేవిధంగా స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు స్థాపించినటువంటి పార్టీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ పార్టీ పటిష్టతకి, అదేవిధంగా కార్యకర్తల సంక్షేమానికి ఈరోజు లోకేష్ గారు చేస్తున్నటువంటి కృషిని కూడా మనందరం కూడా అభినందించాలి. కార్యకర్తల సంక్షేమమే ధ్యేయంగా కార్యకర్తల సంక్షేమ నిధిని ఏర్పాటు చేసి మొట్టమొదటిగా ఈ దేశంలో ఒక ప్రాంతీయ రాజకీయ పార్టీ కార్యకర్తలకి ఇన్సూరెన్స్ స్కీమ్ని ప్రారంభించింది లోకేష్ గారు. అలాగే ఈరోజు కోటి మంది పైగా సభ్యత్వ నమోదులో లోకేష్ గారి కృషిని కూడా మనందరం కూడా చూడాలి. ఈరోజు ఇది ఒక రికార్డు. ఈ దేశంలో ఏ ప్రాంతీయ పార్టీకి, అదేవిధంగా ఏ రాజకీయ పార్టీకి లేనటువంటి సభ్యత్వ నమోదుని ఈరోజు సాధించడంలో లోకేష్ గారు చేసినటువంటి వినూత్నమైనటువంటి ఆలోచన, ఈరోజు కార్యకర్తలకు ఐదు లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ బీమాని అందించడం కానీ వీటన్నిటి వల్ల మాత్రమే సాధ్యమైందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈరోజు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు లాంటి రామారావు గారు లాంటి పట్టుదల, చంద్రబాబు నాయుడు గారిలో ఉన్నటువంటి ఆత్మవిశ్వాసం రెండు కలగలిపి ఈరోజు లోకేష్ గారు ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో తనదైనటువంటి పాత్ర పోషిస్తూ ఈ రాష్ట్ర అభివృద్ధిలో కీలకమైనటువంటి పాత్రను పోషిస్తున్నారనడంలో ఎటువంటి సందేహం లేదు. భవిష్యత్తులో లోకేష్ గారు మరింత ఉన్నత స్థానానికి వెళ్లే విధంగా, ఈ రాష్ట్ర ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా పనిచేసే విధంగా ఆయనకి భగవంతుడి ఆయురారోగ్య కల్పించి మరింత ఉన్నత పదవులు చేపట్టే విధంగా ఆశీస్సులు అందించాలని కోరుకుంటూ లోకేష్ గారికి మరొక్కసారి తణుకు తెలుగుదేశం పార్టీ శ్రేణుల తరపున.